బుల్లితెర సీరియల్ నటి శాండ్రా జయచంద్రన్ ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పుకోవాలి. శాండ్రా జయచంద్రన్ ఈటీవీలో ప్రసారమైన భార్యామణి అనే సూపర్ హిట్ సీరియల్ ద్వారా బుల్లితెరకి హీరోయిన్గా పరిచయమైంది. ఆ తర్వాత జీతలలో ముద్దమందారం సీరియల్తో మరింత గుర్తింపు దక్కించుకుందనే చెప్పుకోవచ్చు శాండ్రా. అయితే శుభస్య శీఘ్రం ప్రస్తుతం జీతల్లో ప్రసారమవుతున్న ఆటో విజయశాంతి అనే సూపర్ హిట్ సీరియల్తో మనల్ని మెప్పిస్తున్నారు. శాండ్రా జయచంద్రన్ గత కొంతకాలం నుంచి మహేష్ బాబు కాళిదాస్ అనే వ్యక్తితో రిలేషన్లో ఉన్నారు. వీరి మహేష్ కూడా సీరియల్ నటుడే. స్టార్ మాలో ప్రసారమైన మనసిచ్చి చూడు అనే సీరియల్లో, జీతల్లో ప్రసారమైన శుభస్య శీఘ్రం సీరియల్లో హీరోగా యాక్ట్ చేసి ఎంతో గుర్తింపు దక్కించుకున్నాడు. మహేష్ మరియు శాండ్రాలు రీసెంట్గానే సమపయానం అనే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి తమ యూట్యూబ్ ఛానల్ ద్వారా డైలీ వ్లాగ్స్తో మనల్ని అలరిస్తున్నారనే చెప్పుకోవచ్చు. రీసెంట్గానే ఎంగేజ్మెంట్ చేసుకున్న ఈ కపుల్ ఈ అక్టోబర్ ముప్పై ఒకటిన మహేష్ బర్త్డే సందర్భంగా శ్రీశైలంలో వీరు పెళ్లి చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బయటికి వచ్చాయి. ఈరోజు శ్రీశైలంలో మహేష్ శాండ్రాల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగిందట. వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బయటికి రాగా సోషల్ మీడియా వేదికగా మహేష్ శాండ్రాలకు కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని తెలియజేస్తున్నారు అభిమానులంతా. ఈ పెళ్లిలో కొంతమంది బుల్లితెర సెలబ్రిటీస్ కూడా సందడి చేశారు. సీరియల్ నటి నవ్యారావు తన భర్తతో కలిసి సందడి చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. మీరు కూడా మహేష్ శాండ్రాకి విష్ చేయాలంటే కామెంట్ రూపంలో.